చంద్రం ఓటీ.
అన్నా కొంచెం కొట్టు చూస్తుండు, బాత్రూమ్కి వెళ్ళి వస్తా.
ఓకే చంద్రం.
సార్, ఈ బండి వస్తుందా?
ఏయ్, ఇది అంబులెన్స్, షేర్ ఆటో కాదే, పోయా.
అయితే మరి అంబులెన్స్ రాదా?
కొట్టానంటే వచ్చాడు ప్రాణాలు తీయడానికి.
అంతే కదా. ఎందుకైనా మంచి డౌట్ క్లియర్ చేసుకుందాం. మరి దేనికి వస్తుంది సార్ ఈ అంబులెన్స్?
తింగరోళ్ళ ఉన్నావే, ప్రాణం పోయిన వాళ్ళని పోయేటోళ్ళని మోసుకొచ్చి దీబండే.
ఓహో అలాగా. ఏంటి సార్ ఇదే, మరి ముందే చెప్పొచ్చు కదా.
ఏయ్ తొందరగానే టైం అవుట్లే.
ఉండవయ్యా, నాకేమైనా పది చేతులు ఉన్నాయా? నీకే నువ్వు తొందరపడతావు. సట్లో ఉడికే కోడి తొందరపడుద్దా? ఉండు. పది నిమిషాలు ఓపిక పట్టలేడు ఈ మనిషి. ఏమండి?
నేను వెళ్ళి పొద్దునే వస్తాను. ఒకవేళ ఎమర్జెన్సీ కేసు ఏదైనా వస్తే డబ్బులు తీసుకోకుండా అడ్మిషన్ వేయకు. Okay?
Okay sir.
Purushot, Ayush జ్యువెలరీలో ఒక డైమండ్ నెక్లెస్ చూశాను. I think it's two crores.
నువ్వు వెళ్ళు.
ఓకే.
ఆ మూర్తి, మనం నడుపుతోంది ధర్మసత్రమా హాస్పిటల్? ముందు పది లక్షల రూపాయల డబ్బు వాళ్ళని కట్టమను. అప్పుడు ఆపరేషన్ థియేటర్కి వస్తాను, సర్జరీ మొదలెడతాను. Okay, bye.
Hello,
మీరు?
I am your best friend.
Purushot, Purushot.
తెలుగునాట doctors అంతర్ధానం కలవరాన్ని సృష్టిస్తోంది. దాని కొనసాగింపుగా ఈరోజు తెల్లవారుజామున ఒక ప్రైవేట్ హాస్పిటల్ మేనేజర్,
అంబులెన్స్ డ్రైవర్, ఒక న్యూరాలజిస్ట్ మరియు
పలు హాస్పిటల్స్ కి ఏజెంట్గా ఉండే వ్యక్తి, ఇలా
నలుగురు గుర్తు తెలియని ఒక వ్యక్తి చేత కిడ్నాప్ చేయబడ్డారు.
నమస్కారం సార్. సార్, సస్పెక్ట్ ఉన్న జీపీఎస్ ఇన్ఫర్మేషన్ దొరికింది సార్.
ఏయ్ ఆపోయ్యా, లోపలికి ఏ పడి పోకూడదయ్యా.
సార్ లోపల రెండు వేలు ఇల్లు ఉన్నాయి సార్, చిన్న పిల్లలు కూడా ఉన్నారు. టైంకి వెళ్ళకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు సార్.
సరే కాసేపు ఉండు.
చూడు, ఎవరికి ఏది చెప్పకూడదు. ఇవాళ పేపర్లో వేయద్దు, ఇంటికి వెళ్ళిపో.
రేయ్ లోపల పో.
Mani, ready?
Yes sir. All cams in position. All cams live sir.
Rajesh,
suspect confirmed at the spot.
Sir.
Sir, suspect లోపలే ఉన్నారు sir. Good to go sir.
Three, two, one, let's go.
ఎవరు నా కొడుకుని బెదిరించిందా? తల్లి ఏరియా దాంట్లో.
Freeze. Left అన్నా.
Sir అడిగే ప్రశ్నలకి టప్ టప్ అని సమాధానం చెప్పాలి. లేదనుకో పుటుక్కును పోతుంది ప్రాణం. పక్కనే ఉంటాను, పొరపాటున అబద్ధం చెప్పావు అనుకో కళ్ళు చూసి కన్ఫర్మ్ చేసి పారేస్తాను.
మణి, ఓ చిన్న హెల్ప్ చేస్తావా?
సార్ చెప్పండి సార్.
కిందికి పోయి అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోమా.
అంటే ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఇండైరెక్ట్గా చెప్తున్నారు సార్?
చా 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 డైరెక్ట్గానే చెప్తున్నా.
అవమానించారు కదూ, నేను కిందే ఉంటాను.
సరే వెళ్ళు. డాక్టర్ భార్గవ్, యాక్చువల్గా రెండు సంవత్సరాలకు ముందు నేను ఈ కేసు టేకప్ చేసినప్పుడు ఒక నేరస్తుని పట్టుకోబోతున్నానని ఇంట్రెస్ట్తో టేకప్ చేశాను. కానీ ఇప్పుడు నాకే అనుమానంగా ఉంది. ఎవరు నువ్వు? నేరస్తుడివా, తీవ్రవాదివా, లేక ఏదైనా గ్యాంగ్స్టర్వా? ఎవరు నువ్వు?
Suspicious individual in green shirt. Do you copy? Do you copy?
Copy. Following him. Can I see your passport?
Any problem?
Your passport, please.
Okay. Passport.
Come this side.
Uh, but why? I need an explanation.
Follow me, or you're going to be in trouble.
Uh, excuse me.
రేయ్, ఎవరి మీద చేశారా? రేపు ఇండియాకి ప్యారిస్కి యుద్ధం జరుగుద్దిరా.
Give me your bag. Check this.
పక్షిని అంటావా? పక్షిలా ఎగరటానికి రెక్కలు లేవు వంకాయ్. పక్కా జరపనా? జరుపుతా.
Take off your shirt. I said, take off your shirt.
Remove that. Where, where?
Mm.
Thank you. Can you come fast? Mm.
Help! Someone get an ambulance! Officer, she needs help.
Sit down.
Officer, she needs help. Somebody call an ambulance! For your straw, please. Excuse me, sir. Your credit card.
What the hell are you?
Move, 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 move. Back, please. Please, please. I'm a doctor. I'm a doctor. Let me do my duty. Trust me. Tissue, tissue, please. You're fine, you're fine. You're perfectly all right. Hey, your mom is fine.
Move, move, move! Out of the way, people!
Okay, get her up. She's fine. She just needs uh, stitches.
Are you Doctor Bhargav from India?
Yeah.
I saw your interview in the morning paper.
Oh, thank you.
You're so lucky. At the moment, your health was at risk. You got one of the best surgeons in the world a minute away.
Thank you, sir.
No problem. Take care. God bless.
Sorry. We're extremely sorry for your inconvenience, sir.
It's okay. నేను మాట్లాడే భాష, వేసుకున్న డ్రెస్సే మీకు ఇబ్బంది అయితే మారాల్సింది నేను కాదు, మీరే.
Sir?
Don't judge a book by its cover, bro.
Okay, sir.
Your pen, sir.
Thank you.
Salute!
అన్నా, వాళ్ళ తరపున మిమ్మల్ని నేను క్షమాపణ అడుగుతున్నాను.
లేదమ్మా, లేదమ్మా, పర్వాలేదు. నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళదే. ఎప్పుడు మనం గొప్పవాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది. ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మనం ఒక సాధారణ వ్యక్తులం అని మనమే అనుకునేలా చేస్తుంది. ఇది నేననలేదమ్మా, షారుఖ్ ఖాన్ గారు అన్నారు. ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు, కమలాసన్ లాంటి పెద్దలకే జరిగింది. వాళ్ళకే అలా జరిగితే మనమెంత?
లేదన్నా, మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే వాళ్ళు అలా ఫీల్ అయ్యారు. అన్నా, మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు.
నేను వెయ్యి సార్లు ఎయిర్పోర్ట్కి వచ్చినా ఈ గెటప్లోనే వస్తాను. వీళ్ళకి భయపడి నేను మా అమ్మని మాత్రం మార్చలేను.
అమ్మేమిటి?
అన్నాను నువ్వు నన్ను పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒకతే కదా, అదే భరత మాత.
నమస్తే.
My friend.
Yeah, he's on his way, sir.
Hi.
ఏంటమ్మా వదిలేశారా? వదిలి తీరాలి మరి, ఎందుకంటే మన దెబ్బకి అంబేల్.
Doctor, do you want me to arrange a taxi for you?
ట్యాక్సీనా? లేదు, గుర్రబండిని పిలవయ్యా. ఎవరితో ఏం మాట్లాడో తెలియదు, ఎర్రి పువ్వా.